అసలు తూ పదో తరగతి పాస్ అయిన పదివేల దేరు దేరి కొని చదువుకొని హాస్టల్స్ ఏమో గోర్మాటి హాస్టల్ ఆజ్ హైదరాబాద్ హాస్టల్స్ ఏమో దేకోతాం. డిగ్రీ చదువుకొని ఇంటర్మీడియట్ చదువు పీజీ చదువుకొని హాస్టల్స్ ఏమో సౌకర్యాలు చక్కగా చేయి దళ చక్కగా కాలని అది కొత్త పథకాలే. అసలు ఓట్లు ఈ ఎలక్షన్ ఎన్నికల టైమేమా ఓట్లు ఆవజన సేన గోర్మాటి భయ్ కుణిసి వేరే వేరే జాతి వాళ్ళని భయ్ ఇందేనా కూ అయితే ఓటు గలాలేను ఓటు గలాలేని కూ అయితే హమ్ గద్దె చడను హమ్ కోయితే సేమ్ చైర్ వ్యాసను హమ్ రాష్ట్రం పరిపాలించను కజోకొని తప్ప అసలు ఇది ఆర్థికంగా కాయించ ఆర్థికంగా కాయించి ಇದನ್ನು కాయం they సకాంచ కాయం they సకాని ಇದರ హామీలకు ఏర్పాటు కరను కానీ కసైన ఆలోచన కరేని పార్టీలు. ఆజన ఫస్ట్ వన్ అంబేద్కర్ అభయహస్తం, ప్రత్యేక రిజర్వేషన్లు, ఇందిరమ్మ పక్కా ఇండ్లు మూడు, అసైన్ నాలుగు అసైన్ భూములు పునరుద్ధరణ, సమాన హక్కులు నాలుగు, పోడు పట్టాల పంపిణీ ఐదు, సమ్మక్క సారక్క గిరిజన గ్రామీణ గ్రామీణ అభివృద్ధి పథకం ఐదు ఆరు, మూడు ఎస్టీ కార్పొరేషన్లు ఏర్పాటు ఐదు, ఐదు కొత్త ఐటీడీఏలు తొమ్మిది సూపర్ స్పెషాలిటీ హాస్ప హాస్పిటల్స్ ఏడు, విద్యాజ్యోతుల పథకం ఎనిమిది, రెసిడెన్షియల్ స్కూల్స్ హాస్టల్స్ మరియు విదేశాలలో విద్య తొమ్మిది, దాదాపు పది.